Hello all, welcome back to my channel. ఈరోజు మనం చూసే రెసిపీ ఏంటి అంటే Andhra special అయిన vanjaram Chepala pulusu చేస్తున్నామండి. ఇది చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది. మనం ఏ చేప చేసినా సరే ఇదే ప్రాసెస్లో చేశారు అంటే చాలా రుచిగా కుదురుతుంది మీకు. నేను ఇక్కడ వంజరం చేప హాఫ్ కిలో తీసుకున్నానండి. ఉప్పు పసుపు మొత్తం వేసేసుకొని మంచిగా కడిగేసుకున్నాను, నీసు వాసన రాకుండా. అలా కడిగేసుకున్నాక దాంట్లో హాఫ్ టీ స్పూన్ ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. మ్యారినేట్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టేసుకోవాలండి. అలా పక్కన పెట్టేసుకుంటే మనకి మ్యారినేట్ అవుతుంది కాబట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ మనం మసాలాని ప్రిపేర్ చేసుకుందామండి, ఈ పులుసులో వేసే మసాలాని. దానికోసం ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో మిరియాలు, లవంగాలు, దాల్చిన చెక్క, ధనియాలు యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసేసుకొని మంచిగా రోస్ట్ చేసేసుకోవాలి. అది మంచిగా రోస్ట్ అయిపోయాక దాన్ని పక్కన పెట్టి చల్లారబెట్టేసుకొని మిక్సీ వేసేసుకోవాలండి. పౌడర్ లాగా చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఒక ప్యాన్ పెట్టేసుకొని 4 టీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. మీరు ఎంత ఆయిల్ యూజ్ చేస్తారో దాన్ని బట్టి మీరు యాడ్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ ఆనియన్ పేస్ట్ అనేది రెడీగా పెట్టేసుకున్నాను. 4 ఆనియన్స్ తీసుకొని పేస్ట్ చేసి పెట్టుకున్నానండి. ఆ ఆనియన్ పేస్ట్ని కూడా దీంట్లో వేసేసుకోవాలి. 5 పచ్చిమిర్చిని కూడా చీలికల్లాగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇది మంచిగా వేపేసుకోవాలండి. ఆనియన్ స్మెల్ అనేది పోయాక దాంట్లోనే మనము ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. అండ్ హాఫ్ టీ స్పూన్ ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కలిపేసుకోవాలి మొత్తం అంతా. మనం దీంట్లోనే కరివేపాకు కూడా యాడ్ చేసేసుకోవాలి వేగిపోయాక. ఇప్పుడు దాంట్లోనే హాఫ్ టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ కారాన్ని కూడా మనం యాడ్ చేసుకోవాలి. కారం అనేది మన టేస్ట్కి తగినంతగా మనం వేసుకోవచ్చండి. మొత్తం కలిపేసుకొని దీనిలోనే మనం మసాలాలు కూడా యాడ్ చేసేసుకుందాము. Garam masala powder 1 tea spoon, ఇంకా కోరియాండర్ పౌడర్ కూడా నేను యాడ్ చేసుకున్నాను, 1 టీ స్పూన్ వేసుకోండి. ఇప్పుడు ఆ మసాలాలన్నీ కూడా ఆయిల్లో వేగిపోయాక నేను చింతపండుని ముందే నానబెట్టి పెట్టేసుకున్నాను. ఆ చింతపండు రసాన్ని కూడా దాంట్లో వేసేసుకొని కలిపేసుకోండి. వాటర్ అనేది మన చింతపండు ఎంత తీసుకున్నామో దానికి తగినంతగా వేసుకోవాలండి. నేను ఇక్కడ హాఫ్ కిలో ఫిష్ని తీసుకున్నాను కాబట్టి నేనైతే ఇక్కడ యాపిల్ సైజ్ అంత చింతపండుని తీసుకొని నానబెట్టేసుకున్నానండి. ఆ వాటర్తో పాటే దానికి రెండింతల వాటర్ అనేది నేను యాడ్ చేసుకున్నాను. చింతపండు పులుపుని బట్టి మీరు యాడ్ చేసుకోండి. ఇక్కడ మనకి వాటర్ అనేది మంచిగా మరిగిపోయాక మనం మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న ఫిష్ పీసెస్ని కూడా దీంట్లో యాడ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ 1 by 1 add చేసేసుకోండి.
మీరు ఈ టైంలోనే మీకు ఇంకా ఉప్పు పడుతుంది, కారం పడుతుంది అనుకుంటే ఈ టైంలోనే మీరు యాడ్ చేసేసుకోండి. ఎందుకంటే వన్స్ మనకి ఫిష్ పీసెస్ అనేవి కుక్ అయిపోయాక మనం గరిటతో పెట్టి కలపలేమండి. కలిపితే మనకు ఆ ఫిష్ పీసెస్ అనేవి విరిగిపోతాయి. అలా విరిగిపోకుండా ఉండాలంటే మనం ముందే ఉప్పు కారం అన్నీ చూసేసుకోవాలి. మనకి పులుసు అనేది మంచిగా మరిగిపోవాలండి. ఆయిల్ అనేది పైకి తేలింది అంటే మనకి పులుసు అనేది మంచిగా రెడీ అయిపోయినట్లే. ఫిష్ కూడా మంచిగా ఉడికిందా లేదా అనేది ఫోర్క్తో పెట్టి మీరు టెస్ట్ చేసుకొని చూసుకోండి. మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాని దీంట్లో యాడ్ చేసుకుంటున్నాను. 2 స్పూన్స్ వరకు ఉంటుంది. అలా యాడ్ చేసుకున్నాక కొత్తిమీరని కూడా నేను యాడ్ చేసుకున్నాను, కట్ చేసుకున్నది. ఇప్పుడు స్పూన్ పెట్టి కదపకుండా చేత్తోనే నేను చూపిస్తున్నట్లు కలిపేసుకోండి. అలా కలిపేసుకుంటే మనకు మొత్తం కూడా మంచిగా కలిసిపోతుంది. ఇప్పుడు చూసారు కదండి, ఫిష్ పీస్ అనేది ఎంత మంచిగా ఉడికిపోయిందో. ఈ vanjaram Chepala pulusu చాలా అంటే చాలా టేస్టీగా కమ్మగా ఉంటుందండి. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి. మరి ఆ టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి. ఎవరికైనా ఉపయోగపడుతుంది అనిపిస్తే వాళ్ళకు కూడా షేర్ చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you for watching. Subscribe చేసుకోవడం మర్చిపోవద్దు.